ఇది నిజానికి బీజేపీకి అలవాటున్న పద్ధతి. మతం మతం పేరు చెప్పి పోలరైజేషన్ సృష్టించాలి, డివిజన్ సృష్టించాలి. కమ్యూనిటీ బేస్డ్ డివిజన్ సృష్టిస్తే ఆ డివిజన్తో ఒక పర్టికులర్ ఓటు బ్యాంకు మనకు సపోర్ట్ చేస్తే అలా లబ్ధి పొందడం. ఇదే బీజేపీ టాక్టిక్. మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారి దత్తపుత్రుడు అన్నారు, అదే టాక్టికే ఫాలో అవుతున్నట్టుగా నాకు అనిపిస్తుంది.
అవును, మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. <laughs> మీకు బాగా తెలిసిపోయినట్టుంది మా రహస్యం. మేము పదవిలో ఉండడం కోసం ఎట్లాంటి పనైనా చేస్తాం. మేము పదవిలో ఉండడం కోసం దేశం ఏమైపోయినా మాకు అనవసరం.